హాయ్ అస్పిరెంట్స్, నేను మీ జాగ్రఫీ Sudhakar సార్ని. మరి ఈరోజు క్వశ్చన్ తోటి మీ ముందుకు వచ్చాం. ఈరోజు క్వశ్చన్ చూసినట్లయితే క్రింది వాటిని జతపరచండి. ఒక దిక్కు జిల్లాలు ఉన్నవి, మరొక సైడు సరిహద్దు రాష్ట్రాలు ఉన్నవి. జోగులాంబ గద్వాల్, భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి మరియు కామారెడ్డి. ఇటు సరిహద్దు రాష్ట్రాలు చూసినట్లయితే కర్ణాటక ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర, మహారాష్ట్ర కర్ణాటక. అంటే ఎలా ఇచ్చాడన్నట్టు దీని అర్థం రెండు రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటున్నటువంటి జిల్లాలు ఏవి అని ఇచ్చాడు. మరి ఇందులో ఇందులో ఇక్కడ ఆప్షన్స్ ఉన్నవి. మరి ఆప్షన్స్ చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రం సమద్విబాహు రాష్ట్రంగా ఉందని చూసుకోవచ్చు. మరి జోగులాంబ గద్వాల్, జోగులాంబ గద్వాల్ ఇక్కడ ఉంది. గద్వాల్, మరి గద్వాల్ ఏ రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటుందంటే ఇటు కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో. సో ఒకటోది ఏగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మరి భద్రాద్రి కొత్తగూడెం ఎక్కడ ఉందంటే ఇక్కడ ఉంది. భద్రాద్రి కొత్తగూడెం ఏపీ మరియు ఛత్తీస్గఢ్ రాష్ట్రాలతోటి సరిహద్దు పంచుకుంటుంది. భద్రాద్రి కొత్తగూడెం ఆంధ్రప్రదేశ్ మరియు ఛత్తీస్గఢ్ రాష్ట్రాలతోటి సరిహద్దు పంచుకుంటుంది. భూపాలపల్లి, భూపాలపల్లి మహారాష్ట్ర మరియు ఛత్తీస్గఢ్. భూపాలపల్లి మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ రాష్ట్రాలతోటి సరిహద్దు పంచుకుంటుంది. మరి కామారెడ్డి, కామారెడ్డి కామారెడ్డి జిల్లా మహారాష్ట్ర మరియు కర్ణాటక రాష్ట్రాలతోటి సరిహద్దు పంచుకుంటుంది. సో కరెక్ట్ ఆన్సర్ ఒకటోది ఏ, రెండోది బి, మూడోది సి, నాలుగోది డి. అంటే చూడండి, రెండు రాష్ట్రాలతోటి సరిహద్దు పంచుకుంటున్నటువంటి జిల్లాలు నాలుగు జిల్లాలు ఉన్నవి. గద్వాల్, కొత్తగూడెం, భూపాలపల్లి, కామారెడ్డి. సో ఇలాంటి ప్రశ్నలు అడగడానికి ఛాన్స్ ఉన్నది, గుర్తుపెట్టుకోవాలి. మరి ఒకవేళ ఇందులో లేనటువంటి రాష్ట్రం ఏదంటే ఒడిస్సా రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం ఒడిస్సా రాష్ట్రాన్ని సరిహద్దు కోల్పోయింది. ఎందుకు? ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఏడు మండలాలు ఏపీలో కలవడం వలన తెలంగాణ రాష్ట్రం ఒడిస్సా రాష్ట్రంతో సరిహద్దు కోల్పోయింది. సో ఇది మోస్ట్లీ ఇంపార్టెంట్ అండి. రెండు రాష్ట్రాలతోటి సరిహద్దు పంచుకుంటున్నటువంటి జిల్లాలు తెలంగాణలో నాలుగు ఉన్నవి. సో ఇది correct answer. Fourth one is the correct answer. ఇలాంటి ఎంసీక్యూ క్వశ్చన్స్ కోసం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్స్ అప్పుడు మళ్ళీ కలుద్దాం. Thank you.